గ్రామ పంచాయతీలకు సంబంధించి ఎప్పుడైతే నిధులు పంచాయతీలకి రావాల్సి ఉన్నదో అవి సవ్యంగా రానటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం పిఎఫ్ఎంఎస్లో వేయకుండా సిఎఫ్ఎంఎస్లో వేసి నిధులన్నీ కూడా దారి మళ్లించి గ్రామీణాభివృద్ధికి తిలోదకాలు ఇచ్చినటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ మిత్రపక్షమైనటువంటి జనసేనని, అదేవిధంగా వివిధ పార్టీలకు అఫిలియేట్ అయిన అయ్యి ఉన్నటువంటి సర్పంచులు కూడా మాతో కలిసి వచ్చినటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున మేము రాష్ట్రంలో ఆందోళన చేపట్టాము. ఆందోళన చేపట్టినటువంటి నేపథ్యంలోనే కేంద్ర మంత్రిత్వ శాఖ వెంటనే వారు ఒక కమిటీని పంపించి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని సమీక్షించమని చెప్పి చెప్పినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ గ్రామీణాభివృద్ధిని ఆకాంక్షించి ఏదైతే ఉపాధి హామీ పథకం కింద నిధులు వస్తున్నాయో, పంచాయతీలకి నిధులు వస్తున్నాయో వాటన్నిటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం దారి మళ్లించినటువంటి విషయం వాస్తవం అని చెప్పి వారు ఒక నివేదిక ఇచ్చారు. ఇది భారతీయ జనతా పార్టీ ఈ అంశాన్ని తీసుకుని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళినటువంటి నేపథ్యంలోనే ఇది సాధ్యమైంది అనేటువంటి విషయం ఇక్కడ ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకంటే వచ్చినటువంటి కమిటీ ఏదైతే ఉందో తన నివేదిక ఇచ్చినటువంటి నేపథ్యంలో దారి మళ్లించేటట్టయితే మేము డబ్బు అనేది ఒక పైసా కూడా విడుదల చేయము. ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి సొమ్ముకి మీరు సరి సరి అయినటువంటి యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ ఇస్తేనే కానీ రాబోయే కాలంలో మేము డబ్బు విడుదల చేసే అవకాశం ఉండదు అని చెప్పి కరాఖండిగా మరి rural development ministry Giriraj Singh Chauhan గారి నే నేపథ్యంలో ఉన్నటువంటి మంత్రిత్వ శాఖ తెలియజేసినటువంటి విషయం.